యూట్యూబర్ హర్ష సాయి ఇష్యూ హాట్ టాపిక్ గా మారింది మెగా సినిమాలో నటిస్తున్న హర్ష సాయి పై ఆ చిత్ర నిర్మాత ఫిర్యాదు చేసింది తనను లైంగికంగా మత్తుమందు కలిపిన డ్రింక్స్ ఇచ్చి అత్యాచారం చేశాడని ఆరోపించింది అంతేకాదు తన నగ్న ఫోటోలు వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ చేస్తున్నాడని ఆరోపించింది ఈ విషయంపైన పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు ఈ క్రమంలో హర్ష సాయితో బాధిత యువతి మాట్లాడుతున్న ఫోన్ కాల్ రికార్డ్స్ ఇప్పుడు బయటపడ్డాయి అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఎప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు సరే టేక్ యువర్ టైం టు థింక్ అబౌట్ ఇట్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు ఈ అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ యూనో మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే అంత మర్యాదగా మాట్లాడుకున్నాను అప్పుడే దానికి విలువ తనను ప్రేమించాలని ముద్దుగా అడిగిన బాధితురాలికి నవ్వుతూ నో చెప్పి చెప్పనట్లే మాట్లాడాడు హర్ష సాయి అందుకు బాధితురాలు కూడా నవ్వుతూనే సమాధానమిచ్చింది ఆ తర్వాత మరో కాల్ రికార్డింగ్ కూడా బయటపడింది ఆ రికార్డింగ్ లో బాధిత మహిళ హర్షపై అరుస్తోంది ఇంకెన్నాళ్ళు వెయిట్ చేయాలంటూ కోపంతో ఊగిపోయింది కాదు ఇదేంటి అర్థం కావట్లేదు అంతేకాదు మరో ఆడియో కూడా బయటపడింది ఎవరినైనా ప్రేమిస్తున్నావా ఎవరైనా ఉన్నారా నేను ఎంత డిస్ట్రాక్ట్ చేసినా ఎందుకు అవ్వవు ప్రేమించవచ్చు కదా అని అంటుంది ఒకవేళ నాకు తప్పు ఆలోచనలు ఉన్నాయి అనుకుంటే అది నేను నీకు హానికరంగా ఉంటాను అనుకుంటే అమ్మ గుర్తు ఒక్కడవతలోని బావిలో తోయడానికి ఇంకొక గిర్ పడిపోతే దానికన్నా పెద్ద మూర్ఖుడు ఒకడు ఉన్నాడు నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో రౌండ్ ద సిచ్యువేషన్ ఎవ్రీథింగ్ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ విచ్ ఫ్రమ్ లవ్ అండ్ నాట్ ఎండ్ ఆన్ లవ్ we think i made when you said you never had love i had to stop there i did not stop where then on no love only attention ఇప్పుడు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను అడిగిన పాయింట్లే చెప్తున్నాను ఈ ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా వంట యు ఆర్ లైక్ నో పనులు ఉంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే యువర్ లైక్ దట్ బట్ అలా కూడా కాదు యూ విల్ ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనసులో లేదా ఇప్పుడు పడుద్దాం ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్షోజ్ హర్షోజ్ కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారు అయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హర్షోజ్ మాత్రం నువ్వు నాకు ఎంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను నీ వైపు చూడను ఓ మీరు విశ్వామిత్రుడు ఏంటి ఈ కాస్త ఇప్పుడు బయటకు రావడంతో తప్పు ఎవరిది ఎవరు వెంట పడ్డారు ఎవరు వద్దనుకొని వెళ్లిపోయారు అనేది తెలుస్తోంది అటు ఈ విషయం పైన తన లాయర్ పూర్తిగా వివరిస్తారని హర్ష సాయి అన్నారు ఇంతలోనే ఆడియో లీక్ ఇప్పుడు సంచలనంగా మారింది సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి